Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో రైతులకు సంబంధించి రెండు పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుక మనకి అన్నదాతలకు annadata sukibhava రెండో విడత నిధులైతే జమ కాబోతున్నాయి. అలాగే మనకి కనీస మద్దతు ధర పంటల జాబితాను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పంట వేసిన వారికి ముప్పై రెండు వేలు, అలాగే ఈ పంట వేసిన వారికి లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల ప్రోత్సాహకాలు అయితే ఇవ్వబోతున్నారు. ఏ ఏ పంటల ద్వారా రైతులు ఈ అవకాశాన్ని పొందొచ్చు, annadata sukibhava పథకానికి సంబంధించి రెండో విడత లిస్టులో పేర్లు లేని వారు ఏం చేయాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రైతన్నలకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రాబోతుంది. ఎవరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఆరుగాలం కష్టపడి పంటను సాగు చేస్తున్న రైతన్నలకు ఎప్పుడూ నిరాశే. అనుకున్న పంటలకు మద్దతు ధర ఉండదు. అలాగే ప్రకృతి విలయాల వల్ల పంట నష్టపోయిన రైతులకు ఎప్పటికప్పుడు కూటమి ప్రభుత్వం అనేక రకాల పథకాలతో వారికి వ్యవసాయానికి ఆర్థికంగా ఆదుకుంటుంది. తాజాగా మనకి గతంలో మనకి annadata sukibhava పథకం కింద నలభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమైన సంగతి తెలిసిందే. ఇప్పుడు annadata sukibhava రెండో విడత నిధుల కింద మనకి రైతన్నల ఖాతాలో ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత నిధుల సందర్భంగా రెండు వేల రూపాయలు, మొత్తంగా రైతన్నల ఖాతాలో ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక వ్యవసాయ పోడు భూములు, అటవీ భూములు సాగు చేస్తున్న రైతులు, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ సిసిఆర్సి కార్డులు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. నిబంధనలు పాటించిన వారికి ఈసారి annadata sukibhava రెండో విడత, పిఎం కిసాన్ ఇరవై ఒక విడత నిధులు జమ అయ్యే అవకాశం లేదు. దీంతో రైతన్నలు ముందుగానే Annadata Sukhibhava dot gov dot in వెబ్సైట్లో వారి ఈ పథకానికి సంబంధించి అర్హత అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇక చెక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే నో your status అని వస్తుంది. అందులో మీ ఆధార్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేసి, మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీరు ఈ పథకానికి సంబంధించి జాబితాలో ఉన్నారో లేదో తెలుసుకోవచ్చు. అలాగే జాబితాలో పేర్లు లేని వారు ఏం చేయాలో కూడా ఏపీ ప్రభుత్వం తెలిపింది. పథకం ద్వారా లబ్ధి పొందాలంటే కనీసం పది సెంట్ల భూమి కలిగి ఉండాలి. అలాగే అటవీ భూమి సాగు హక్కుదారులు ఈ పథకానికి అర్హులు. ఇక కౌలు రైతులకు ప్రత్యేకంగా ఇరవై వేల రూపాయలు అయితే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఇందులో పద్నాలుగు వేల రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం అయితే అందించబోతున్నారు. ఈ పథకం అర్హతలో భార్య, భర్త, పిల్లలను ఒక కుటుంబంగా పరిగణిస్తారు. ఇక పెళ్ళైన పిల్లలు ఉంటే వారిని ఇంకొక యూనిట్గా అయితే పరిగణిస్తారు. వీరందరూ ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పాడి రైతులకు శుభవార్త చెప్పింది. రైతుల కోసం పశుగ్రాసం పెంపకం పథకాన్ని అమలు చేస్తున్నారు. దీని ద్వారా గరిష్టంగా రైతులు యాభై సెంట్ల వరకు పశుగ్రాసం పెంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న ఎస్సీ, ఎస్టీ, చిన్న సన్నకారు రైతులు జాబ్ కార్డు ఉంటే ఈ పథకంలో చేరవచ్చు. అర్హులైన రైతులు సమీపంలోని రైతు సేవా కేంద్రాలలోని అధికారుల ద్వారా లేదా పశు వైద్యాధికారిని సంప్రదించి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక పాడి రైతుకు ప్రభుత్వం అందించే ప్రోత్సాహాలు ఇలా ఉన్నాయి. యాభై సెంట్లలో కూలీల వేతనం కోసం పదిహేను వేల రూపాయలు, సామాగ్రి కోసం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై రెండు కలిపి మొత్తం ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఇస్తారు. ఇక నలభై సెంట్లు చేసుకునే వారికి పన్నెండు వేల రూపాయలు కూలీల వేతనం, సామాగ్రి కోసం పద్నాలుగు వేలు కలిపి మొత్తం ఇరవై ఆరు వేలు అందిస్తారు. ఇక ముప్పై సెంట్లలో అయితే కూలీల వేతనం కోసం తొమ్మిది వేలు, సామాగ్రి కోసం పదివేల ఏడు వందల తొంభై ఐదు కలిపి మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు ఇస్తారు. ఇరవై సెంట్లలో అయితే కూలీల వేతనం కింద ఆరు వేలు, సామాగ్రి కోసం ఏడు వేల నూట తొంభై ఏడు కలిపి మొత్తం పదమూడు వేల నూట తొంభై ఏడు ఇస్తారు. పది సెంట్లలో అయితే కూలీల వేతనం కోసం మూడు వేలు, సామాగ్రి కోసం మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు కలిపి మొత్తం ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలుగా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. రైతులకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు వారికి భారీగా ఆదాయం తెచ్చిపెట్టే కొత్త పథకాన్ని రూపొందించబోతుంది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను తొలి విడతగా పన్నెండు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా రెండేళ్ల పాటు లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలు ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. రైతులు గరిష్టంగా ఇరవై ఐదు సెంట్ల నుంచి హెక్టార్ వరకు మునగ సాగు చేసుకోవచ్చు. కొన్న భూమిని బట్టి ఇరవై ఐదు సెంట్లలో అంటే వెయ్యి మొక్కలు, యాభై సెంట్లు అయితే రెండు వేల మొక్కలు, డెబ్బై ఐదు సెంట్లు అంటే మూడు వేల మొక్కలు లేదా ఎకరం నాలుగు వేల మొక్కల విస్తీర్ణంలో మునగ మొక్కలను పెంచుకోవచ్చు. పథకం ప్రత్యేకంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే రైతులు ఉంటారో వారి ద్వారా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఒక్కొక్క డ్వాక్రా సంఘాల్లోని మహిళలను ఒక్కొక్క కుటుంబంగా యూనిట్ గా పరిగణిస్తున్నారు. ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్టుగా శ్రీకాకుళం, అనకాపల్లి, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అమలు చేస్తున్నారు. రైతులు ఎంత విస్తీర్ణంలో మునగ నాటితే అంత ఆర్థిక భరోసా లభిస్తుంది కూడా స్పష్టంగా తెలిపారు. ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణంలో నాటితే ముప్పై ఎనిమిది వేలు, యాభై సెంట్లలో నాటితే డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు సెంట్లలో మునగ నాటితే లక్ష ఇరవై ఐదు వేలు, ఎకరం విస్తీర్ణంలో నాటితే లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలైతే ఈ పథకం కింద ఆర్థిక సాయం అయితే అందుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు కూడా మీరు ఏ పంట వేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.